అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవయో భాగం. రచయిత మోక్ష గారు. అర్జెంటుగా ఆఫీస్కి రా అని తను చెప్పాల్సిన నాలుగు ముక్కలు తేల్చి చెప్పేసి ఫోన్ పెట్టేసిన నందును తిట్టుకుంటూ శైలు నేను ఆఫీస్కి వెళ్తున్నా అని తన కార్ కీస్ తీసుకుని హాల్లోకి వచ్చాడు. అక్కడ కాలేజీకి రెడీ అవుతున్న మానసం చూసి మన్ను నందు అర్జెంటుగా రమ్మన్నాడు, నేను అదేంటో చూసి వచ్చి నిన్ను కాలేజీలో డ్రాప్ చేస్తానన్నాడు. మళ్ళీ నువ్వు రావడం ఎందుకన్నయ్యా, విక్కీ ఉన్నాడు కదా, నేను విక్కీతో వెళ్తానులే అంది మానస. సరే బాయ్ అని మానసకు చెప్పేసి కార్ తీసుకొని ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు గౌతమ్. అలా ఆఫీస్కి వెళ్ళగానే కాసేపటికి నందు ఇంటికి వచ్చి హాల్లో ఉన్న మానసనే కన్నార్పకుండా చూస్తూ గౌతమ్ రే గౌతమ్ అని పిలిచాడు ఇల్లంతా రెస్టారెంట్ వచ్చేలాగా. నందు అరిచిన అరుపుకి మానస చెవులు మూసుకొని అబ్బబ్బబ్బా లోపల మా తమ్ముడు పడుకున్నాడు, ఎందుకు అంత గట్టిగా అరుస్తారు అని అంటూ విసుక్కుంది. నందు చేతికి వాచ్ని చూసుకొని ఎనిమిది అయ్యింది, మీ ఇంట్లో ఎవరికి డీసెన్సీ లేదే అని అన్నాడు. మానస తన పళ్ళు నూరుకుంటూ మీరు అన్నయ్యని పిలుస్తారేంటి, ఇందాక మా అన్నయ్య మీరు ఫోన్ చేశారనే కదా ఆఫీస్కి వచ్చేశాడు అని అడిగింది మానస. లోపలుండి అంతా వింటున్న శైలు కూడా ముసిముసిగా నవ్వుకుంటూ బయటకు వచ్చి అన్నయ్య ఇందాక నువ్వు ఫోన్ చేశావని ఆయన ఆఫీస్కి బయలుదేరారు, ఈ పాటికి ఆఫీస్కి వెళ్ళే ఉంటారు అంది. ఛ వీడు వీడి కంగారు అన్నీ సగం సగం వింటాడు, నేను వస్తాను ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దామంటే అది వినకుండానే వెళ్ళిపోయాడు అని సోఫాలో కూర్చొని వీడి కోసం నేను కాఫీ కూడా తాక్కుండా వచ్చాను, శైలు కాఫీ పెట్టన్నాడు, అక్కడ మీకోసం మా అన్నయ్య టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాడు అని మానస నోట్లో గొనుక్కుంటుంటే మీ అన్నయ్య ఆఫీస్లో అయినా చేస్తారులే కానీ నువ్వు వెళ్ళి విక్కీని లేపు, నీ కాలేజ్ టైం అవుతుంది కదా అంది శైలు. విక్కీ కోసం మానస రూమ్కి వెళ్తుంటే నేను కాలేజ్కి తీసుకెళ్తానన్నాను కదా అని చిన్నగా శైలుకి వినిపించేలా చెప్పాడు నందు. నేను అంతా సెట్ చేసి ఉంచాను, ఇప్పుడు తనే వచ్చి నిన్ను డ్రాప్ చేయమని అడుగుతుంది చూడు, వీళ్ళకి మనం అన్నీ చేసి పెడుతుంటే మన విలువ ఎలా తెలుస్తుంది అంది శైలు. విక్కీని లేపుతామని వెళ్ళిన మానస కాసేపటికి ఉసూరుమని తిరిగి వచ్చి వదినా వాడు లేవట్లేదు, ఇప్పుడు నేను కాలేజ్కి ఎలా వెళ్ళాలి అని అంటూ తనకి తెలియకుండానే నందు పక్కన కూర్చుంది. ఎలా వెళ్ళడం ఏంటి, దేవుడు ఒక మనిషికి రెండు కాళ్ళు ఇచ్చాడు కదా, దర్జాగా వాటితో నడుచుకుంటూ వెళ్ళిపో అని అన్నాడు నందు శైలు ఇచ్చిన కాఫీని తాగుతూ. అమ్మో నడిచా అని నందు వైపు చూసి ఏదో గుచ్చుకున్నట్టుగా హా మీరు నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తారా అంది కిచెన్లోకి వెళ్ళబోతున్న శైలు. మానస అడిగిన దానికి నందుని చూసి కళ్ళెగరేసింది. నందు నవ్వుకుని నేనా, నేనే ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉంటే మళ్ళీ డ్రాపింగ్లు పికప్లునా అన్నాడు. డ్రాప్ చేస్తే చాలు, నేను వచ్చేటప్పుడు మధు వాళ్ళతో వచ్చేస్తానంది. పోనీ ఒక్కరోజు కాలేజ్ మానేస్తే పోయే, ఎలాగో విక్కీ వచ్చాడు కదా, ఇద్దరికి టైంపాస్ అవుతుంది ఉచిత సలహా ఒకటి ఇచ్చింది శైలు. ఇదే చేద్దును కానీ ఈరోజు ల్యాబ్ ఉంది, అటెండ్ అవ్వకపోతే మార్క్స్ వేయరు, అందుకే నందు ప్లీజ్ నందుని బ్రతిమాలింది మానస. చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్తో తనను బ్రతిమాలుతున్న మానసను చూసి ఒక క్షణం అన్నీ మర్చిపోయాడు నందు. మానసని చూస్తూ కాలాన్ని రెప్పవేయడం కూడా మానేశాడు. ఈ గ్యాప్లో ఒక డ్యూయట్ కూడా వేసేసుకున్నాడు. పాపం మానసకి అవేమీ తెలియక ప్లీజ్ ప్లీజ్ అంటూ నందుని బ్రతిమాలుతుంటే శైలుకి జాలేసి నందు ఆ ట్రాన్స్ నుంచి బయటకు రావడానికి చిన్నగా తగ్గింది.
దాంతో నందు ప్రజెంట్లోకి వచ్చి మానసకి వేలు చూపిస్తూ లిజన్, నేను జస్ట్ డ్రాప్ చేస్తానంతే, ఈవినింగ్ రాను అన్నాడు. సరే ఫాస్ట్ అని అంటూ నందుని కాఫీ పూర్తిగా తాగనివ్వకుండానే లాక్కు వెళ్ళింది మానస. నందు మానసని కాలేజ్లో డ్రాప్ చేసి మానస వెళ్తుంటే ఈవినింగ్ నీ క్లాసు ఎన్నింటికి అవుతుంది అని అడిగాడు. కాలేజ్ క్యాంపస్లో ఒక మూలన ఉన్న మధు స్నిగ్ధలను చూసిన ఆనందంలో నందు ఏం అడిగాడో కూడా అర్థం చేసుకోకుండా నందు ఆన్సర్తో పాటుగా టాటా కూడా చెప్పేసి వాళ్ళ దగ్గరికి పరిగెత్తింది. మానసని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళేసరికి గౌతమ్ తన చైర్లో ఏ పని లేక తాపీగా కూర్చొని ఉన్నాడు. నందు లోపలికి రావడంతోనే కోపంగా ఒంటికాలి మీద లేచి, రే పొద్దునే నన్ను త్వరగా రమ్మని కాల్ చేసి నువ్వు ఇప్పటికి వస్తావా అన్నాడు. నందు టేబుల్ మీద ఉన్న పెన్ ఒకటి గౌతమ్ మీదకి విసిరి, రే ఫోన్ చేసి చెప్పేది పూర్తిగా వినవా? నువ్వు రెడీ అయ్యి ఉండి ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దామంటే నాకంటే ముందుగా వచ్చి ఇక్కడ ఫ్లోర్లు తుడుస్తున్నావా అన్నాడు. స్వతహాగా ఫోన్లో చెప్పేది సరిగ్గా వినిపించుకునే అలవాటు లేని గౌతమ్ నిజంగానే తను తప్పుగా విన్నాడేమో అని అనుకుని, ఓ అలాగా, అయితే నేనే సరిగ్గా వినిపించుకోలేదురా అని అన్నాడు తన బుర్రని గోక్కుంటూ. అదే కదా మరి నేను కూడా మొత్తుకునేది అని గౌతమ్ ముందు ఒక స్టీల్ బాక్స్ పెట్టి, ఇదిగో ముందు ఈ టిఫిన్ తినిచావు అన్నాడు. గౌతమ్ ఆ బాక్స్ తీసుకొని గబగబా రెండు ముక్కలు నోట్లో పెట్టేసుకొని ఏదో స్ఫురించినట్టుగా ఆ బాక్సును చూస్తూ, అవునరా ఈ బాక్స్ మా ఇంట్లోదిలా ఉందే అని అన్నాడు. మీ ఇంట్లో నుంచి మా ఇంట్లోకి పాక్కుంటా వచ్చిందిరా అని నందు అంటూ అన్న మాటకి అవునా అని కళ్ళు పెద్దవి చేసి చూశాడు గౌతమ్. ఛీ ఇడియట్ అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి మైక్రోఫైబర్ క్లాత్ గౌతమ్ మీదకి విసిరి, రే నీకు అర్థం కాలేదా ఇంకా, నేను మీ ఇంటి నుంచే వచ్చాను, ఆ బాక్స్ శైలు ఇచ్చిందన్నాడు. ఓ అదే టేస్ట్ తెలుస్తుందిలే, అవును ఇంతకీ నువ్వు వెళ్ళేసరికి మానస కాలేజ్కి వెళ్ళిందా అని అడిగాడు గౌతమ్. నేను తనని కాలేజ్ నుంచి డ్రాప్ చేసే వచ్చాను ఇటుగా అన్నాడు ఏదో ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ. అది విన్న గౌతమ్కి తినేది ఒక్కసారిగా గొంతుకు అడ్డపడింది. నందు క్యాప్ తీసి ఇచ్చిన వాటర్ బాటిల్లో గటగటా తాగి తన మొబైల్ తీసి తన కాల్ రికార్డింగ్స్ ఓపెన్ చేశాడు. రే త్వరగా ఆఫీస్కి రా అని అంటూ ఆ రికార్డింగ్లో వినిపించిన గొంతు నందు నవ్వుకుంటూ, మ్యాటర్ అర్థమైంది కదా, ఇక నుంచి రోజులు నేనే మానసని కాలేజ్కి తీసుకుని వెళ్ళి తీసుకుని వస్తాను అని వార్నింగ్ టోన్తో చెప్పాడు నందు. అది విని మానస నడిచైనా వెళ్తుందేమో కానీ నీతో చచ్చినా రాదురా అని ఉడుక్కుంటూ అన్నాడు గౌతమ్. ఆహా, మరి ఈరోజు పొద్దున్న అది నా కాలు పట్టుకుని బ్రతిమాలుకుంటేనే నేను దాన్ని డ్రాప్ చేసింది అని అన్నాడు నందు. దుర్మార్గుడా, పటపటా పళ్ళు నూరాడు గౌతమ్. నిన్న ఆఫీస్లో తనకి వచ్చిన పగటిగల గౌతమ్ కళ్ళ ముందు మెదిలింది. నందు, నిజంగానే నువ్వు మానసని ప్రేమిస్తున్నావా అన్నాడు గౌతమ్. నందు తల అడ్డంగా ఊపి లేదు టైంపాస్ కోసం అన్నాడు. నందు సమాధానానికి ఒళ్ళు మండిపోయింది గౌతమ్కి. కానీ నందుని అనే ధైర్యం లేక ఆ కోపాన్ని బాక్స్పై చూపిస్తూ ఆ బాక్స్ని టేబుల్ కిందకి విసిరేశాడు. తినేసి పడేస్తే ఆ బాక్స్ ఎవరు కడుగుతారన్నాడు నందు. మీ చెల్లి అని సనిగాడు గౌతమ్. చంపేస్తాను ఇప్పుడు నువ్వు ఆ బాక్స్ కడగకపోతే. నందు మాటలకు కోపంగా ఆ బాక్స్ తీసుకుని వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఆ బాక్స్ కడిగి చాలా అంటూ నందుకు చూపించాడు. సరిపోదు, టిష్యూతో ఆ తడి తుడిచి బ్యాగ్లో పెట్టేసేయ్ అన్నాడు గౌతమ్. ఈవినింగ్ వర్క్ త్వరగా ఫినిష్ చేసి క్యాబిన్ బయటకు వస్తుంటే రే ఏం చెప్పాను నీకు అంటూ డిక్టేటింగ్ వాయిస్గా అడిగాడు నందు. అది విని గౌతమ్ అడుగు ముందుకు వేయకుండా వెనక్కి తిరిగి ఇదిగో చావు అని అంటూ కార్ కీస్ నందు మీదకి విసిరాడు. నందు ఆ కీస్ క్యాచ్ పట్టుకొని కొంచెం ఎక్కువైనట్టుగా లేదు అని అన్నాడు. మాకు ఈ మాత్రం వాక్ స్వాతంత్రం కూడా లేకపోతే ఈ పాటికే నా ప్రాణాలు గాల్లో, నా ఫోటో గోడ మీద ఉండేది అని అన్నాడు గౌతమ్. ఏడ్చావులే అని అంటూ ఆ కీస్ గాల్లో ఎగరేసి పట్టుకుంటూ అక్కడి నుంచి వచ్చేశాడు నందు. మానస వాళ్ళ కాలేజీకి వచ్చిన నందు క్యాంటీన్లో కూర్చొని నోట్స్ రాసుకుంటున్న మానసను చూసి ఒక్కసారి తల విదిలించి తన దగ్గరికి వెళ్ళాడు. నందు రావడం చూసిన మధు, స్నిగ్ధ ఇద్దరు మానస లేచి ఆ మానసకు ఆపోజిట్గా కూర్చున్నారు. నందు మధుని చూసి మెచ్చుకోలుగా నవ్వి మానస పక్కనే కూర్చొని ఈవినింగ్ నేను పికప్ చేసుకోవడానికి వస్తానని చెప్పాను కదా, నేను వచ్చేసరికి గేట్ దగ్గర వెయిట్ చేయాలి కదా అన్నాడు. ఆ బేస్ వాయిస్ ఒక్కసారిగా మానస చెవులను తాకేసరికి ఉలిక్కిపడి నందుని చూసి మీరు వస్తారని ఎప్పుడు చెప్పారు, క్లాస్ ఎప్పుడవుతుందనే కదా అడిగారు అని అన్నాడు. నీకు మీ అన్నయ్యకి మెదడు మోకాలలో ఉంటుందా ఏంటి? క్లాస్ ఎప్పుడవుతుంది అంటే నేను వచ్చి పికప్ చేసుకుంటానని కదా అర్థం, అది కూడా ఈ మట్టి బుర్రకు అర్థం కాదా అంటూ తల మీద మొట్టికాయ వేశాడు నందు. రింగ్ పెట్టుకున్న ఫింగర్తో కొట్టడంతో మానసకి తల మీద టంగుమని తగిలింది. ఆ దెబ్బకు ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి. దాంతో కోపంగా నందుని చూసి మళ్ళీ నోట్స్లో తలదూర్చేసింది మానస. మానసకి కోపం వచ్చిందని తెలిసి నందు మానసకి దగ్గరగా జరిగి తన చుట్టూ చెయ్యి వేసి తన చెవి దగ్గరికి వచ్చి నాకు ఫ్రెంచ్ కిస్ కావాలి అని అన్నాడు. ఆ మాట మానస బ్లష్ అవుతూ ఏమన్నారు అని అంది. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలన్నాను, ఏ నీకెలా వినిపించింది అని కళ్ళెగరేసి అడిగాడు. లేదు, మీరు ఇంకేదో అన్నారు, నిజం చెప్పండి అని అంది మానస. ముందు నీకెలా వినిపించిందో చెప్పు, అది అవునో కాదో నేను చెప్తాను అన్నాడు నందు. ఫ్రెంచ్కి అని అంటూ ఆపేసి టేబుల్ మీద ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ నందు ముందు పెట్టింది. నందు ఆ ఫ్రైస్ తీసుకొని చేతికంటి నాయల్ని చూసి చదువుకోమని కాలేజీకి పంపిస్తే ఇలాంటి చెత్త తింటున్నారు, ఇలా చేస్తే మీ చదువు తర్వాత ముందు హెల్త్ పాడవుతుందంటూ ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసి డస్ట్బిన్లో పడేశాడు నందు. మధు నందుని కోపంగా చూస్తూ ఈ క్యాంటీన్ ఫుడ్ కంటే మా హాస్టల్ ఫుడ్ ఇంకా అధ్వానంగా ఉంటుంది, మరి దానికేం చేయమంటారు, అది కూడా ఇలాగే డస్ట్బిన్లో పడేయమంటారా అంది. బయట తినేదైనా హైజీన్ ఫుడ్ తినమంటాను, మీ క్యాంటీన్లో ఇలాంటి ఫుడ్ తప్ప ఇంతకంటే మంచి ఫుడ్ దొరకదా అన్నాడు నందు. ముగ్గురు నోటి నుంచి కూడా మాట రాలేదు. వంట చేసుకోవడం కూడా వచ్చే ఉంటుంది కదా మీకు, మరి హాస్టల్లో ఎలక్ట్రిక్ స్టవ్లో కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కానీ మీరే వండుకోవచ్చు కదా అని అన్నాడు నందు. ఇస్తున్న లెక్చరర్స్ తట్టుకోలేక టేబుల్ కింద నుంచి మానస కాలు తొక్కింది మధు. వెంటనే మానస మధు వైపు తిరిగి ఏం చెప్తుందో అర్థమయ్యి నోట్స్ మూసేసి ఇంకా ఇంటికి వెళ్దామా అని అంది నందుతో. ఇప్పుడు మీకు ఏది చెప్పినా కూడా ఇలాగే ఉంటుంది, రేపు మీకు పెళ్ళయ్యాక మీరు డ్రమ్ములా తయారైతే అప్పుడు మీకు వచ్చేవాడు శాడిస్ట్లా మారతాడు చూడండి, అప్పుడు తెలుస్తుంది అన్నాడు నందు. ఆ మాటకి మధు చేతిలో ఉన్న కూల్ డ్రింక్ పక్కకు పడేసింది మానస. తన బ్యాగ్ భుజాన్ని తగిలించుకుంటూ, మీరైతే నేను ఒక్క కేజీ పెరిగినా నన్ను వదిలేస్తారేమో కదా అని అంది. వదిలేస్తే నీకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా, అందుకే చంపేస్తాను అని కార్ కీస్ నందు ముందు నడుస్తూ ఉంటే తీసుకొని మానస నందు వెనకాల వెళ్తూ దేనికి తిన్నగా సమాధానం చెప్పడు అని అంటూ నందుని కొట్టడానికి చెయ్యెత్తింది. కానీ నందు వెనక్కి తిరిగేసరికి ఆ చెయ్యిని దించేసి నందుని చూసి కళ్ళెగరేసింది. నాకు ఒళ్ళంతా కళ్ళే, ఈ పిచ్చి వేషాలు వేస్తే చెయ్యి విరిచేస్తాను అన్నాడు. దాంతో కామ్గా నందు వెనకే వచ్చేసింది మానస. రోజులు గడుస్తున్నాయి. పెళ్లి ముహూర్తం కూడా పెట్టారు. గౌతమ్ అడిగినట్టుగానే తన ఇంట్లోని మానసకి పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మానస నందుతో ఎంతగా క్లోజ్గా మూవ్ అవుతున్నా ఇంకా నందు దగ్గర ఏదో తెలియని భయం. అలాగే పెళ్లి రోజు వచ్చేసింది. ముహూర్తానికి పంతులు గారు నందు చేతికి తాలిబొట్టు ఇచ్చి మానస మెడలో కట్టమని చెప్పినప్పుడు నందు ఆ చేతిలో తాళిని లాక్కొని అక్కడి నుంచి పారిపోవాలనిపించింది మానసకి. కానీ అందరి ముందు ఆ ధైర్యం చేయలేక బలవంతంగానే నందు చేత తన మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. మూడు ముళ్ళు వేశాక తన మెడలో వేలాడుతున్న తాలిబొట్టు చూస్తుంటే గుండెల్లో ఏదో బరువుగా అనిపించింది మానసకి. ఆ బరువుకి కంట్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటే నందు మానసకి కర్చీఫ్ ఇచ్చి కళ్ళు తుడుచుకో, ఎవరైనా చూస్తే నేనేదో నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాను అనుకుంటారు అన్నాడు. మానస పాల గ్లాస్ తీసుకొని నందు రూమ్ డోర్ చిన్నగా తెరిచింది. తను ఊహించినట్టుగా నందు తనకి ఎదురు రాకపోయేసరికి డోర్ తీసుకొని లోపలికి వెళ్ళింది. మానస వెళ్ళేసరికి నందు ఏవో ట్యాబ్లెట్స్ తీసుకుంటూ కనిపించాడు. అది చూసి మానస చిన్నగా వణుకుతూ ఆ ట్యాబ్లెట్స్ ఏంటి అంది. మానస గొంతు విని నందు తన వైపుకు ఇటు తిరిగి ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి వయాగ్రా అన్నాడు. అంతే, చేతిలో పాల గ్లాస్ని నేలను తాకి బల్లున పగిలింది. నందు మానస దగ్గరగా అడుగులు వేసి ఆ టాబ్లెట్స్ ఎందుకో నీకు తెలుసా అని అడిగాడు. అడ్డంగా తలని ఊపేసింది మానస. మరెందుకు పాల గ్లాస్ని కింద పడేశావు అని అడిగాడు నందు. పాలు వేడిగా ఉన్నాయి అని అంది నేలపై పడిన పాలను చూస్తూ. ఆహా అని తెరిచి ఉన్న డోర్ని చూసి ఫస్ట్ నైట్ రోజు డోర్ క్లోజ్ చేయాలని కూడా తెలియదా ముద్దు అని డోర్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ జారేస్తుంటే తలుపు చాటున కాలు గాలిన పిల్లలా తిరుగుతున్న గౌతమ్ని చూసి డోర్ పూర్తిగా ఓపెన్ చేసి నువ్వేంట్రా ఇక్కడ అన్నాడు. నందుని చూసేసరికి గౌతమ్ స్టన్ అయిపోయి అది నీకేమైనా కావాలేమో అని వచ్చాను అన్నాడు. కమ్ కావాలి, కమ్ సప్లై చేస్తావా అన్నాడు. ఆ మాటకి గౌతమ్ తన నోటికి చేయి అడ్డు పెట్టుకుని తల అడ్డంగా ఊపాడు. మరి వెళ్తావా, శైలుని పిలవనా అన్నాడు నందు. వద్దు అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిన తర్వాత నందు డోర్ క్లోజ్ చేసి మానస దగ్గరికి వచ్చాడు. నందు రావడంతోనే మానస నిలువెల్లా వణికిపోతూ కళ్ళు గట్టిగా మూసేసుకుంది. రెండు క్షణాల వరకు నందు నుంచి మానస ఎక్స్పెక్ట్ చేసింది రాకపోయేసరికి మానస ఒక కన్ను తెరిచి నందుని చూసింది. నందు ఎలా నిల్చున్నవాడు అలాగే నిల్చొని ఉండడంతో రెండు కళ్ళు తెరిచి అలా చూస్తున్నారేంటి అని అడిగింది. గ్లాస్ పగలగొట్టేశావు, పోయిన గ్లాస్ ఎవడు తీసుకొస్తాడే అని అన్నాడు. ఇరవై రూపాయలు ఉంటుంది ఆ గ్లాసు, ఇంత ఆస్తి పెట్టుకొని ఆ గ్లాస్కి అంత కక్కుర్తి ఎందుకు అని తనలో తనే అనుకుని రేపొద్దున్న మా డాడీకి చెప్పి ఒక గ్లాస్ తెప్పిస్తానులేండి అని అన్నది మానస.
మరి ఆ గ్లాస్ ముక్కలు ఎవరు తీస్తాడు? ఇప్పుడు అవి నా కాలికి గుచ్చుకొని అది సెప్టిక్ అయ్యి కాలిపోతే మీ డాడీని అడిగి జైపూర్లోకి తీసుకొచ్చేస్తావా అన్నాడు. మానస తల అడ్డంగా ఊపి కిందున్న గ్లాస్ ముక్కలన్నీ తీసి డస్ట్బిన్లో పడేసి చేతులు దులుపుకుంటూ నందు దగ్గరికి వచ్చింది. కింద పడిన పాలు ఏం చేస్తావు? రేపు పొద్దున మీ డాడీని పిలిచి తుడిపిస్తావా అన్నాడు. మానస వాటిని చూసి క్లాత్ ఇవ్వండి తుడుస్తానంది. నీ చీర ఉంది కదా అన్నాడు కళ్ళు రేస్ చేసి. ఈ చీర పదివేలు అంటూ చీర చెంగు వేలకు చుట్టుకొని బెడ్ మీద ఉన్న పిల్లో కవర్ లాగి దాంతో తుడిచి ఆ పిల్లో కవర్ని బాల్కనీలో ఆరేసి నందు దగ్గరికి వచ్చింది. నందు చేతులు కట్టుకుని స్టార్ట్ చేద్దామా అన్నాడు. ఆ మాట మానస రెండు అడుగులు వెనక్కి వేసి ఏంటి తడబడుతూ అడిగింది. నందు మానస చెవి దగ్గరికి వచ్చి అది కూడా నేనే చెప్పనా ముద్దు హస్కీగా అంటూ మానస నుదుటిపై తట్టాడు. ప్లీజ్. మానస ఏదో బ్రతిమాలుతూ ఉంటే తనతో నాకు సంబంధం లేదు అన్నట్లుగా నందు మానసని దగ్గరికి వచ్చి మానస పెదాల్ని తను రెండు వేళ్లతో బంధించేసి వాటి మీద గట్టిగా అదర చుంబనం చేశాడు. ఆ ముద్దు అలాగే కంటిన్యూ చేస్తే మానసకి ఊపిరి ఆడదేమో అని నందు వదిలి మానస కళ్ళల్లోకే చూశాడు. మానస చెంపలపై ఉన్న నీటి చారకలను చూసి ఏమైందంటూ దగ్గరికి రాబోయాడు. మానస చేయడ్డం పెట్టి మీకెప్పుడు పక్క వాళ్ళ ఇష్టంతో పని లేదా? మీ స్వార్థం మీకు కావాలా అని అడిగింది. దాంతో నందు ఒక్క అడుగు వెనక్కి వేసి నీకు ఇష్టమే అనుకుని ఒక నేను ఒక స్టెప్ తీసుకున్నాను బెడ్ దగ్గరికి వచ్చి ఈ నైట్ నిన్ను నేను అనుకున్నట్టుగా మార్చుకోవడానికి నాకు పది నిమిషాలు చాలు, కానీ నాకు నువ్వు నువ్వుగా కావాలి అని బెడ్షీట్ పూర్తిగా కప్పుకొని పడుకున్నాడు నందు. కాసేపటికి బెడ్షీట్ కేసి తుమ్మ ముద్దులా నిలబడి ఉన్న మానసం చూసి నా పక్కన పడుకోవడం ఇబ్బంది అయితే అదిగో ఆ బాల్కనీలో పడుకో, బాల్కనీ చూపించాడు. మానస తల గిరగిర తిప్పుతూ మంచానికి ఒక పక్కగా పడుకుంది. మానస పడుకున్న తర్వాత నందు కంటి కొనల్లో ఉన్న కన్నీటిని తుడుచుకొని తను ఇందాక వేసుకున్న స్లీపింగ్ పిల్స్ బాటిల్ తీసి పక్కనే డ్రాలో వేసేశాడు. ఆ మర్నాడు మానస కళ్ళు తెరిచి చూసేసరికి తను నందు గుండెలపై పడుకొని ఉంది. అది చూసి కంగారుగా నందు మొహంలోకి చూసేసరికి సీరియస్గా చూస్తూ ఉన్నాడు నందు. రాత్రి చిన్న ముద్దు పెట్టినందుకే ఏడ్చి సోకండాలు పెట్టేశావు, మరి నువ్వు పడుకున్నాక చేసిన పనులకి నేనేం చెయ్యాలి అన్నాడు నందు. మానస తల వంచుకొని నేనేం చేశాను అంది. ఏం చేశావా? నన్ను చేసేంత పని చేశావు కదే, చీచీ ఒక్కచోట కుదురుగా పడుకోవా? దానికి తోడు ఆ గురక కుంభకర్ణుడి చెల్లిలాగా. నాకైతే ఒక టైంలో పూర్తిగా విసుగొచ్చేసి నీ చేతులు కాళ్ళు కట్టేసి పైనుంచి కిందకు తోసేయాలనిపించింది నందు అంటుంటే మానస గుడ్లు మిటకరించి నందుని చూసింది. నందు రెండు వేలని మానస కళ్ళ దగ్గర దాకా తీసుకొని వచ్చి గుడ్లు పీకేస్తాను ఇడియట్, వెళ్ళు వెళ్ళి కాఫీ తీసుకురా అన్నాడు. పెళ్ళై రెండు రోజులు అయిందో లేదో నన్ను డామినేట్ చేసేస్తున్నాడు అని అంటూ విసుక్కుంటూ వెళ్తున్న మానసతో రాత్రి జరిగింది ఏది ఎక్కడ చెప్పకు అన్నాడు నందు. దానికి మానస నందుని చూసి రాత్రి ఏమీ జరగలేదుగా అని అమాయకంగా అడిగింది. ఏమీ జరగలేదని ఎవరికీ చెప్పొద్దంటోంది. శైలుకైతే అస్సలు చెప్పొద్దు, చెప్పవని తెలిసిందో నాలుక కట్ చేసేస్తాను జాగ్రత్త వేలు చూపించి కాఫీ గుర్తుంది కదా, ఫిల్టర్ కాఫీ తీసుకొని రా అన్నాడు. ఫిల్టర్ కాఫీనా? వాటర్ ఫిల్టర్లో వేసి కానీ పెడతారా ఏంటి అని అనుకుంటూ బయటకు వచ్చి కిచెన్ ఎక్కడుందా అని చూసింది. తను కొంచెం దూరంలో శైలు ఉండటం చూసి తన దగ్గరికి వెళ్ళి వదిన మీ అన్నయ్యకి ఫిల్టర్ కాఫీ అంట అని అంటూ కళ్ళు నులుముకుంటూ వెనకాల సోఫాలో కూలబడిపోయింది. శైలు మానసని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ కిచెన్కి వెళ్ళి కాసేపటికి కాఫీ కప్తో వచ్చి సోఫాలో పడుకొని ఉన్న మానస చెంపపై చిన్నగా తట్టింది. మానస కళ్ళు తెరిచి శైలుని చూసి thanks వదిన అని తన చేతిలో కాఫీ కప్ తీసుకొని నందు రూమ్కి వెళ్ళింది. బాల్కనీలో స్తబ్దుగా నిల్చుని నిర్లిప్తంగా ఆకాశాన్ని చూస్తున్న నందుని చూసి పెదవిరిచి నందుగారు కాఫీ అంది. నందు మానస ముందుకి చెయ్యి చాచగానే సాసర్తో సహా కప్ నందు చేతిలో పెట్టింది. నందు కాఫీ సిప్ చేసి నువ్వే పెట్టావా ఈ కాఫీ అని అడిగాడు. మానస మూడు వందల అరవై డిగ్రీల్లో తల గిరగిరా తిప్పేసింది. ఫిల్టర్ కాఫీ ఎలా పెడతారు అని అడిగాడు తనే. ఫిల్టర్ కాఫీ అంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పాలు కాఫీ పొడి వేసి బాగా మరిగించి ఆ మరిగిన మిశ్రమాన్ని ఫిల్టర్ టిన్లో వేయాలి. కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి. తన క్రియేటివిటీ అంతా ఉపయోగించి చెప్పింది. వెరీ నైస్, కాఫీ చాలా బాగుందని చెప్పి టవల్ తీసుకొని నువ్వు ఒక్కదానివే ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళకు ఓకే అని మానస చేతిలో కప్పు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి వచ్చిన నందు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ వడ్డించుకొని తింటుంటే శైలు నందు చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు అని అడిగింది. ఆఫీస్కి. కొత్తగా అడుగుతున్నావే అన్నాడు నందు. శైలు నందు పక్కన కూర్చుంటూ నేను గౌతమ్ ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో మానస ఒక్కదానికి బోర్ కొడుతుంది కదా, ఒక టూ డేస్ మీరిద్దరు కలిసి టైం స్పెండ్ చేస్తే ఆ తర్వాత నువ్వు ఆఫీస్కి వెళ్ళొచ్చు, మానస కూడా కాలేజ్కి వెళ్తుందంది. ఆ మాటకి నందు తలెత్తి మానసను చూసి దానికి బోర్ కొట్టడం ఏంటి, అది పక్కన ఉంటే మన బుర్ర తింటుంది అన్న నందు మాటలకి మానస చిన్నపుచ్చుకొని మొహం పక్కకు పెట్టుకుంది. శైలు నందు చేతి మీద కొట్టి నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు అంతే అంటూ నందు చేతికి పెట్టుకున్న వాచ్ తీసేసింది. శైలు చాలా అర్జెంట్ పనులున్నాయన్నాడు. నీకు ఆఫీస్తో అంత కొంపలు మునిగిపోయే పనులు ఏమున్నాయి, నా మాట కాదని నువ్వు ఆఫీస్కి వెళ్తే నా మీద ఒట్టే అని నందు చేతిని తన తల మీద పెట్టించుకుంది శైలు. తను చేసిన దానికి నందు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అంతే సీరియస్గా చూస్తున్న శైలుతో సరే అన్నాడు. నందు సరే అనడంతో అమ్మయ్య అయితే రెండు రోజులు నాకు ఆఫీస్లో ప్రశాంతత దొరికిందన్నమాట అని గుండెలపై చెయ్యి వేసుకున్నాడు గౌతమ్. మీరు ఆఫీస్లో మా అన్నయ్య చేత తప్పించుకున్నా ఇంట్లో నా దగ్గర తప్పించుకోలేరు కదా, పదండి మనకి ఇంటి దగ్గర చాలా పనులున్నాయి అని అంది శైలు. ఎప్పుడే వెళ్ళారా వదిన, పక్కనే కదా ఇల్లు, ఈవినింగ్ వెళ్ళొచ్చు కదా అని అడిగింది మానస. నీలాగా అందరూ పని పాట లేకుండా ఉంటారా, శైలుకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా, అవన్నీ చక్కబెట్టుకోవాలి కదా అన్నాడు నందు. ఆ మాటకి మానసకి మనసులో ఎక్కడో చివుక్కుమనిపించింది. అదంతా వాళ్ళ ముందు తెలియనివ్వకుండా సరే వదిన బాయ్ అని అంది గౌతమ్ శైలుని చూస్తూ. వాళ్ళు కనుచూపు మేర దాటే వరకు చూసి వాళ్ళు వెళ్ళగానే లోపలికి వచ్చింది. నందు ఇంకా టిఫిన్ చేస్తూ ఉండడం చూసి అతని ముందు ఉండలేక వాళ్ళ రూమ్కి వచ్చేసింది. బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వచ్చిన నందు తన రూమ్ గోడ మీదున్న తన చిన్నప్పటి ఫోటోని కన్నార్పకుండా చూస్తున్న మానసను చూసి నవ్వుకుంటూ వెళ్ళి మానస భుజం మీద చేయేశాడు. నందు చెయ్యి తగలగానే మానస ఒక్కసారిగా బెదిరి భయంగా నందు కేసి తిరిగింది. ఊపిరి తగిలేంత దూరంలో నిల్చుని ఉన్న నందుని చూసి ఇబ్బందిగా వెనక్కి కదిలింది. తన ఇబ్బందిని అర్థం చేసుకున్న నందు కూడా మానసకి దూరం జరిగి ఏం చేస్తున్నావిక్కడ అని అడిగాడు. మానస ఆ ఫోటోని చూపిస్తూ అది మీరేనా అని అంది. అవునన్నట్టుగా తల ఊపాడు నందు. చిన్నప్పటి నుంచి అంతేనా మీరు? నవ్వు ఎలాంటి పని లేకుండా అలా సీరియస్గా ఉండేవారా అంది నందుతో తనకి ఉన్న చనువుతో. మానస అది అడగగానే నందు కళ్ళు గట్టిగా మూసుకొని, లేదు, చిన్నప్పుడు నేను చాలా అల్లరి చేసేవాడిని, నీకంటే ఎక్కువగా. ఎంతగా అంటే నా అల్లరికి నా వెనుకే తిరిగే మా అమ్మ కూడా సన్నబడేంత. నా మొహం మీద నవ్వు ఎప్పుడూ చెరిగేదే కాదు అంటుంటే, మరి మీరు ఇప్పుడు ఇలా ఒక్కొక్క పదం ఒత్తి పలుకుతూ అడిగింది మానస. ఎన్ని రోజులు మనవి కాదు కదా, నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు నన్ను ఇలా కోల్డ్ బ్లడెడ్గా తయారు చేసేసాయి అంటున్న నందు కళ్ళ నుంచి కారుతున్న ఆ నీటిని చూసి మానస చలించి నందు చెంపలు చేత్తో తడిమింది. ఈసారి నందు మానసకి దూరం జరిగి, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసిరా, నీకు ఈరోజు చాలా పనులున్నాయని బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాడు. నందుని చూసి ఏంటో ఈ మనిషి నాకు అర్థం కాడు అనుకుని పెదవి విరిచి వాష్రూమ్కి వెళ్ళింది. లంకంత ఇంట్లో ఉన్న లివింగ్ రూమ్లో ఒంటరిగా కూర్చున్న విశ్వనాథ్ గారు పని మనిషి తెచ్చిచ్చిన కాఫీ తాగుతూ ఈనాడు పేపర్ చదువుతుంటే ఒక మనిషి సుడిగాలిలా వచ్చి వెడ్డింగ్ కార్డు ఒకటి ఆయన ముందుకు వేశాడు. ఆ వేసిన స్పీడ్కి పేపర్ చెదిరి ఆయనకు విసుగు తెప్పించేసరికి విశ్వనాథ్ గారు మొహం చిట్లించి, దామోదర్ ఏంటిది అన్నాడు గంభీరంగా. మీ అబ్బాయి పెళ్లి శుభలేఖ బావా వెటకారంగా అన్నాడు ఆ మనిషి. అది విని చేతిలో ఉన్న న్యూస్ పేపర్ని పక్కన పడేసి, ఏంటి నందు పెళ్ళా అని అంటూ ఆనందంగా ఆ శుభలేఖను చేతిలోకి తీసుకొని, పెళ్ళెప్పుడు నందు పంపించాడా ఈ శుభలేఖ అన్నారు ఆశగా. నిన్న అన్నాడు దామోదర్. అతని ముందు కూర్చొని విశ్వనాథ్ గారు ఏమీ మాట్లాడలేదు. శుభలేఖలో నీ పేరు కూడా రాయలేదు బావా వాడు. పోన్లే, వాడి గురించి ముందు నుంచే తెలిసిందనుకో. అసలు వాడి పెళ్ళి ఎవరిని చేసుకున్నాడో తెలుసా? గౌతమ్కి స్వయాన చెల్లిని అన్న దామోదర్ మాట వినగానే విశ్వనాథ్ గారి మొహంలో రంగులు మారాయి. దొరికిందే సందుగా దామోదర్ ఉన్నవి లేనివి విశ్వనాథ్ గారికి నూరిపోసి చివరి మాటగా, ఇది మీ కుటుంబ విషయం, ఇందులో నేను జోక్యం చేసుకోవడం భావ్యం కాదని తెలుసు, కానీ చూస్తూ చూస్తూ నిన్ను ఒంటరిగా వదిలేయలేనుగా. ఇప్పుడైనా తెలిస్తే వెళ్ళి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తున్నావని చెప్తున్నాను, మరి ఉంటానింకా అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు అతను. గౌతమ్ శైలు కారులో ఇంటికి స్టార్ట్ అవ్వగానే శైలు ప్రేమగా గౌతమ్ భుజం మీద వాలిపోయింది. శైలు, నువ్వు నాకు మరీ అంత ఐస్ వేయకుండా ఏం కావాలో చెప్పేయ్, అసలే చలికాలం, చలికి తట్టుకోలేనన్నాడు గౌతమ్. శైలు గౌతమ్ షర్ట్ మీద వేలుతో ముగ్గులు వేస్తూ, ఏం లేదు గౌతమ్, ఇటు నందు పెళ్ళి అటు మానస పెళ్ళి అయిపోయింది కదా, ఇక మనకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఏమీ లేవు కదా, మనం పిల్లల కోసం ప్లాన్ చేద్దామా అని గోముగా అడిగింది. ఆహా గౌతమ్ దీర్ఘంగా అని శైలు నడుము మడతల్లో గిల్లి, ఇప్పుడు మీ అన్నయ్యకి ఒక మగపిల్లాడు పుడితే నువ్వు ఒక ఆడపిల్లని కనేసి ఇప్పుడు మానస నందు దగ్గర బందీ చేసినట్టుగానే రేపు నా కూతుర్ని కనేసి దాన్ని ఆ నందుగాడి కొడుకు దగ్గర బందీ చేసేయాలనే కదా నీ ప్లాను అంటూ మళ్ళీ శైలు నడుము మీద గిచ్చాడు. అబ్బా శైలు గౌతమ్ గిచ్చిన చోట తడుముకుంటూ, ఇంత హార్డ్గా హ్యాండిల్ చేయకండి గౌతమ్ అంది. అది సరే, ఇప్పుడు నందుకి కొడుకు పుట్టి మనకి కొడుకు పుడితే అప్పుడు ఏం చేస్తావన్నాడు గౌతమ్.
ఏముంది, మన అబ్బాయి కూడా మీలాగే వాడు నందు కొడుక్కి ఫ్రెండ్ అవుతాడు. వాడి చెల్లి నందు మానసలాగే నందు కొడుక్కి పెళ్ళాం అవుతుంది అని అంది. ఒకవేళ నందుకి ముందు ఆడపిల్ల పుడితే అన్నాడు గౌతమ్. అప్పుడు మనకి ఒక కొడుకుని కనేసి వాడు నందు ఇంటికి ఇల్లరికి పంపించేద్దాం అంటుంటే ఆహా అవునా అంటూ శైలు నడుము మీద చక్కిలిగింతలు పెట్టాడు గౌతమ్. నందు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్ మీద కూర్చొని రీల్స్ చూస్తున్న మానసని చూసి పళ్ళు పటపటమని నూరుతూ చేతిలో ఉన్న టవల్ని మానస మొహాన కొట్టాడు. దాంతో మానస చేతిలో ఉన్న ఫోన్ మానస మొహం మీద పడి తన పెదవి పంటి కింద నలిగింది. హా అని అంటూ తలెత్తి నందుని చూసింది మానస. కథ ఇంకా ఉంది. మరి నందు అంటే ఇంత భయపడుతున్న మానస నందుకి ఎలా దగ్గరయ్యింది? మరి నందు జీవితంలో ఉన్న విషాదం ఏంటి? అసలు ఎందుకు తన కన్న తండ్రిని శైలు నందులు అలా దూరం పెడుతున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.